మనల్ని వలె మన తోటి వారిని మనం ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఒక పేద విధవరాలు ఉన్నారు. ఆమెకు ఒక కుమారుడు. సెలవు రోజున అందరూ చెరువులో ఈత కొడదామని వెళ్ళారు. మొత్తం పిల్లలు మొత్తం దిగారు. ఒక పిల్లవాడు కనపడలా. ఈ ఒక పిల్లవాడు కనపడకపోతే పరుగు పరుగున వచ్చి ఈ తల్లికి చెప్పారు, అమ్మా నీ కొడుకు చెరువులో పడ్డాడు, కనపడట్లేదు, చనిపోయినట్లుందమ్మా అంటే, ఆ చెరువులోనికి దిగి ఈతగలిగిన వ్యక్తి, ఈత వచ్చిన వ్యక్తి, అతను తీయగలిగిన వ్యక్తి ఒక వ్యక్తే ఆ ఊరిలో. ఆయన దగ్గరికి వెళ్ళి బ్రతిలాడుకున్నారు, నాకు భర్త కూడా లేడయ్యా, ఒకే కొడుకయ్యా, గాఢంగా ప్రేమించుకుంటున్నాను, అతన్ని కొంచెం కాపాడయ్యా, చెరువులో పడ్డాడంట బాబు, చెరువులో పడ్డాడంట బాబు, కొంచెం దిగు బాబు, దిగు బాబు, కాపాడు బాబు, కాపాడు బాబు అంటే ఈయన పట్టించుకోకుండా, ఆగమ్మా వస్తానులే, ఏంటమ్మా నీ గొడవ, బాబు అయ్యా అక్కడ కొట్టుకులాడుతున్నాడు, ఊపిరి పోయిద్దయ్యా, కొంచెం స్పీడ్గా రాయ్యా, ఎవరు పోమన్నారు, ఎవరు దిగమన్నారు, ఎవరు ఈత కొట్టమన్నారు, కొడుకుని పెంచుకోవడం తెలీదా, చెరువులు వదిలిపెట్టమేనా అని చేశాడు. మొత్తం మీద ఒక గంట తర్వాత వెళ్ళాడు, చెరువులో దిగాడు, వెతికాడు, బయటకు వచ్చాడు. దొరకట్లేదమ్మా. అయ్యా వెతికయ్యా, దొరుకుతాడయ్యా, సచ్చిన శవమాన దొరికిందయ్యా, వెతికయ్యా అంటే మరలా వెళ్ళాడు. మొత్తం మీద మనిషి బురదలో చిక్కున్నాడు, బురదలో చిక్కున్నాడు. మొత్తం మీద కాలు పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు. ముఖమంతా బురద. దిగో సచ్చాడు, నీ కర్మ అని ఆ ముందు పడేసి తిరిగి వెళ్తున్నాడు. ఆమె కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టి ఏడ్చుకుంటుంది, చనిపోయావయ్యా చనిపోయావని. ఆ బురదంతా ఉంటే నీళ్ళు తీసుకొచ్చి ముఖం మీద కొడితే ఆడు ఏమి కొడుకు కాదు, ఎవడైతే ఇప్పుడు ఆలస్యం చేసి వెతికి వచ్చాడే లేటుగా, వాని కొడుకు. కరికిలేసింది, అయ్యా నా కొడుకు కాదయ్యా, మరి ఎవరు? మీ కొడుకయ్యా, ఇప్పుడు వచ్చి బోర్ని ఏడుస్తాడు. మరి ముందు చెప్పొచ్చు కదమ్మా అంటే, ముందేమిటయ్యా గంట క్రితమే చెప్పాను కదయ్యా, ఈడు కొడుకు అనేసరికి ఇప్పుడు వచ్చింది. చనిపోయింది ఆమె కొడుకు కాదు, ఈడు కొడుకు. కొంచెం ఆలోచించండి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ఏమిటి అనుకున్నారు? చెరువులో పడ్డారని వెంటనే విన్నప్పుడు ఎవరి ప్రాణమైన ఒకే ప్రాణం అని చెప్పి కొంచెం గమనించి వెంటనే వెళ్ళి ఉంటే తన బాబు ప్రాణాన్ని తాను కాపాడుకునగలిగేవాడే.